నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవయో డివిజన్ గ్రీన్ఫీల్డ్ హోమ్స్ కావేరీ నగర్ నందు ఇరవై మూడు లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఇరవయో డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు మరియు టీడీపీ నాయకులు, ఇరవయో డివిజన్ స్థానికులు సీసీ రోడ్ల పనులకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఇరవై డివిజన్లో ఇరవై రెండు లక్షల రూపాయలతో ఈరోజు సిమెంట్ రోడ్డుని స్థానిక ప్రజల చేత శంకుస్థాపన చేయించడం జరిగింది. ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అంతేకాకుండా మినీ బైపాస్కి సంబంధించి పదిహేను కోట్ల రూపాయలతో కూడా ఓవర్లే వర్క్, దాంతోపాటు one point five kilometres drain, రెండు బాక్స్ కలవర్ట్లు. ఎందుకంటే ముఖ్యంగా ఈ వర్షాలు పడినప్పుడు ఆ మా మాగుంట లేఅవుట్ వనంతోపు అవతల నుంచి యువతలకు వాటర్ రావడానికి ఎన్నోసార్లు మనం ఇబ్బందులు పడుతున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని రెండు బాక్స్ కలవర్ట్లు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రాబో రెండు మూడు నెలల్లో కూడా ఆ వర్క్లు కూడా కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఇప్పటికే ప్రవేశపెట్టారు, ఏదైతే మాట ఇచ్చారో. అదేవిధంగా మిగతాయి కూడా రాబో రోజుల్లో అటు అన్నదాత సుఖీభవ కానీ, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కానీ నెక్స్ట్ మంత్ నుంచి కూడా అవి కూడా ఇస్తున్నారు. ఇన్ని మంచి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించిన నెల్లూరు రూరల్ ప్రజలు రుణం తీర్చుకున్న దానికి నిరంతరం కూడా ప్రజలకి ప్రజలతో మాట్లాడి ఆ స్థానిక వార్డులైనా డివిజన్లైనా లేదా గ్రామాలకు సంబంధించి ఎప్పటికప్పుడు వారితో మాట్లాడి ఎక్కడెక్కడ ఏమేం చేయాలో దాని ప్రకారం పోతా ఉన్నాం. ఇప్పటికే దాదాపు రెండు వందల కోట్లకు పైగా అభివృద్ధి పనులు చేసాం. ఇంకా కూడా రాబో రోజుల్లో ఎక్కడికక్కడ స్థానిక ప్రజలతో, పార్టీ నాయకులతో, కూటమి నాయకులతో మాట్లాడి మిగతా అభివృద్ధి పనులు కూడా చేస్తామని మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తాం.